హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. 2024 సంవత్సరంలో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి జాతకులకు జరగబోయేది ఇదే. ఏ మాత్రము కూడా అశ్రద్ధ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేద్దాం. 2024 సంవత్సరంలో కుంభరాశి జాతకులకు జరగబోతున్న ఆ సంఘటనలు ఏమిటో, బ్రహ్మం గారు కాలజ్ఞానంలో పొందుపరచిన ఆ ఆసక్తికర విషయాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
Dhanishta నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. ఈ రాశికి చెందిన వారు అత్యంత మేధావులు మరియు ప్రయోగాత్మక మనస్సును కలిగి ఉంటారు. కుంభరాశి జాతకులు వారు కేటాయించాలని అనుకుంటే తప్పితే కట్టుబడి అస్సలు ఉండరు. అలాగే పాత సంప్రదాయాలు మరియు ఆచారాలను అస్సలు ఇష్టపడరు. ప్రపంచాన్ని మార్చాలని, పాత సంప్రదాయాలు ఆచార వ్యవహారాలను మార్చాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఇతరులను సులభంగా నమ్మేస్తూ ఉంటారు. ఏదైనా ఆపదలో ఉన్నాము అంటే వారిని బయటకు తెచ్చేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు. ఎవరికి ఏం సాయం చేయాలి అన్నా కూడాను ఒక అడుగు ముందే ఉంటారు కుంభరాశి వారి జాతకులు. తత్ఫలితంగా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వీరి వద్ద ఉంచుకొని కూడా మాకు సాయం చేయలేదు అనే భావన మీ బంధుమిత్ర వర్గాల్లో కూడా వస్తుంది. నా దగ్గర ఇంత సంపద ఉన్నా నేను ఎవరికీ సహాయం చేయలేకపోతున్నాను అనేటటువంటి భావన కూడా అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి జాతకులు మనోచాంచల్యం ఎక్కువగా కలిగి ఉంటారు. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత అస్సలు ఉండదు. అలాగే వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్లు అన్న చందన ఎల్లప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి మాటే నెగ్గాలి అనే తపన ఎప్పుడూ ఉంటుంది కుంభరాశి వారి జాతకులకు. నాయకత్వ లక్షణాలు అధికము. సమాజంలో వీరి మాట చెల్లుబాటు కావాలి అనే తత్వము అధికంగా ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు అహంభావంతో మాట్లాడుతూ ఉంటారు. చిన్న చూపు చూస్తూ ఎదుటి వారిని మాట్లాడుతూ ఉంటారు.
ఒక స్థితికి వచ్చాక ఆర్థిక పరంగా వీరి యొక్క ఆలోచనలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. వీరి యొక్క ఆర్థిక స్థిరత్వం చూసి అందరూ వీరికి గౌరవం ఇవ్వాలని, అందలాన్ని ఎక్కించాలి అనే తపన కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే సాధారణంగా వీరు ఉద్యోగాల కన్నా కూడాను వ్యాపారంలో ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకునే ప్రయత్నం చేస్తారు. అవసరమైన సమయాల్లో ధనం లభించకపోయినా వీరికి అనవసరమైన సమయాల్లో ధనం అధికంగా వస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గము అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన వీరు కొన్నిసార్లు అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా ఈ రాశివారి జాతకులకు రాజాధికారము చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల పలు రకాల ఇబ్బందులు వస్తాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు ఈ రాశి వారికి మేలు కలగచేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సంరక్షించడానికి చాలా వరకు అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమై లాభము, పేరు గణిస్తారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ఈ రాశివారు అకస్మాత్తుగా ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకు ఇచ్చి అదృష్టాన్ని జార విడుచుకుంటారు. సంతానం అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలమెక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీని కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారు అనే పేరొస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరొస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం దూరం అవుతుంది. అయితే ఇటువంటి సలక్షణాలు ఉన్నటువంటి Kumbha rasi వారి యొక్క జీవితంలో 2024 సంవత్సరంలో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జరగబోతున్నటువంటి అంశాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ విధమైన దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందుకుంటారు. ధనం కోసం కాకుండా ఎక్కువగా పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే అటువంటి గుణాలు ఉన్న ఈ రాశి జాతకంలో ఎక్కువగా బ్రహ్మం గారు చెప్పినటువంటి కొన్ని అంశాలు ఇప్పుడు ఈ విధంగా ఉండబోతున్నాయి.
కాబట్టి ఏమిటంటే గనక జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా చూస్తే మీరు అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. మంచి మార్పులు కూడాను ఈ కాలంలో చోటు చేసుకుంటాయి. వ్యాపారస్తులకు అనుకూల స్థితి ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన వ్యాపార సంస్థలు పునః ప్రారంభం అవుతాయి. కుటుంబ విషయాలు చూసుకుంటే గనక తరచుగా భార్యాభర్తలకు, పుత్రులకు మధ్య గొడవలు ఏమైతే ఉన్నాయో ఆ యొక్క గొడవలను తెలివిగా సరిచేస్తారు. అలాగే పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. పనులు వాయిదా వేసి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనిపిస్తూ ఉంటుంది. తరచుగా శుభకార్యం, పుణ్యకార్యము, ప్రయాణాలు ఆగిపోవడం దృష్ట్యా, మీ వలన ఆగిపోవడం దృష్ట్యా కుటుంబ సభ్యులు కాస్త అశాంతికి అయితే లోనవుతారు. అలాగే ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. అరికట్టలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలకు ముఖ్యమైనటువంటి పనులు కూడా వాయిదా వేయాల్సిన స్థితి ఎదురవుతుంది. మితవాదం చేయడం పూర్తిగా శ్రేయస్కరంగా భావిస్తారు. ఏ విషయంలో అయినా ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు. ఆరోగ్యపరంగా అనారోగ్యం ఉన్నవారికి కాస్త ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మిగిలిన వారిలో కొత్తగా ఇబ్బందులు లేకుండా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీకి గుర్తింపు లేకుండా ఉద్యోగ పరిస్థితి ఉంటుంది. ఇబ్బందికరంగా ఉన్నా కూడాను కుటుంబ సభ్యుల పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వైద్య సలహాలు పాటించండి. ప్రశాంత ఆలోచనతో ఉండండి. విదేశీ నివాస ప్రయత్నాల్లో పనులు ఉన్నవారికి కొంచెం ఇబ్బంది పెట్టినా అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి ఖచ్చితంగా మీకు కార్య లాభం కలుగుతుంది, విజయం కలుగుతుంది. స్థిరాస్తుల కోసం ప్రయత్నాలు చేసేవారికి కావలసినటువంటి మీకు ఏదైతే ప్రయత్నాలు ఉన్నాయో ఫలితాలు కలగచేసే విధంగా ఒక వ్యక్తి ప్రమేయంతో విజయం కలుగుతుంది. విద్యార్థులకు శ్రమతో కూడిన ప్రతిఫలితమైతే కనిపిస్తుంది. అదే విధముగా అన్ని విద్యా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రైతుల విషయంలో మంచి సలహాలు దొరకవు. అయితే ఇది సమస్యగా భావించండి. సాంఘిక కార్యక్రమాల్లో అవమానాలు ఎదురవుతాయి. అయిష్టతతోనే కొన్ని రకాల పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. అదే విధముగా పూర్వభద్ర నక్షత్రంలో ఉన్న వారికి కొన్ని రకాల పనులు సానుకూలంగా చేసుకుంటారు. అయితే కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క తెలివితేటలతో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ శత్రువుల నుంచి కూడా తప్పించుకుంటూ ఎన్నో రకాల ప్రయత్నాలతో ఫలితాలను పొందుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. అదే విధముగా మనం చూసుకున్నట్లయితే బద్ధకంగా వృత్తి ఉద్యోగాల్లో నిర్వర్తించే వారికి ఖచ్చితంగా ఫలితాలు అయితే రావండి. కుటుంబంలో సానుకూల ఫలితాలు అయితే సాధించుకుంటారు. సంవత్సరం ఆరంభంలో రాహుకు అలాగే ఖచ్చితంగా గురుడికి మీరు పూజ చేయించుకోండి. తెల్లని పుష్పాలతో అమ్మవారికి పూజ చేసుకోండి. శివాలయంలో ప్రదక్షిణలు గావించండి. దక్షిణమూర్తి స్తోత్ర పారాయణం చేయడం కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో నూతన ఉత్సాహంతో పనులు పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపారాల్లో లాభం వస్తుంది. ఉద్యోగాల్లో బదిలీలు అనుకూలము. ఇక ఆరోగ్యపరంగా కూడాను కొంచెం జాగ్రత్త అవసరము. ప్రయాణాలు లాభిస్తాయి. అలాగే రైతులకు, విద్యార్థులకు సహాయ సంబంధమైనటువంటి ఫలితాలు తక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్త. మనస్పర్ధలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పని ఉన్న ఒత్తిడి వల్ల ఇంటి పనులు పూర్తి చేయలేకపోతారు. దీర్ఘకాలికంగా వ్యాపార భాగస్వాములతో కొన్ని రకాల విరోధాలు వస్తాయి. కావున పరమశివుని అనుగ్రహం కోసం శివారాధన ఖచ్చితంగా మేలు చేస్తుంది. ఒత్తిడికి లోనైన సమయంలో ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో కుంభరాశి వారి జాతకులు దేవాలయ సందర్శన చేస్తూ తీర్థయాత్రలు చేస్తూ కుటుంబంతో ఎక్కువగా నాణ్యమైన సమయాన్ని గడిపితే గనక మానసిక ఒత్తిడి నుండి బయటపడవచ్చును. సో ఫ్రెండ్స్, చూశారు కదా, కుంభరాశి వారి జాతకులకు కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మం గారు 2024 సంవత్సరంలో జరగబోతున్న విషయాల గురించి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.